అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు పదహారవ శతాబ్దంలోకి వెళ్దాం. శ్రీకృష్ణదేవరాయలు పాలిస్తున్న అద్భుతమైన విజయనగర సామ్రాజ్యంలోకి. ఆ కాలం కళలకు, సాహిత్యానికి ఒక స్వర్ణయుగం. ఆ సమయంలో రాయలవారి ఆస్థానంలో ఒక కవుల బృందముండేది. వాళ్ల ప్రతిభ ఎంత గొప్పదంటే జనం వాళ్లను సామాన్య కవులుగా కాదు, ఏకంగా దిగ్గజాలుగా చూసేవారు. వీళ్ళు కేవలం కవులు మాత్రమే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఆ కాలపు మేధావుల సూపర్ స్టార్స్. వాళ్లందర్నీ రాయలవారు తన భువన విజయం అనే సాహిత్య సభలో ఒకచోట చేర్చారు. ఆ లెజెండరీ టీం పేరే అష్టదిగ్గజాలు. అసలు ఈ పేరు వెనుక ఉన్న అర్థం చాలా పవర్ఫుల్. పురాణాల ప్రకారం ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది ఏనుగులు ఈ భూమిని మోస్తాయని ఒక నమ్మకం. సరిగ్గా అలాగే ఈ ఎనిమిది మంది కవులు కూడా తమ భుజాలమీద తెలుగు సాహిత్య భవనాన్ని మోస్తున్నారని, దానికి దిశానిర్దేశం చేస్తున్నారని రాయలవారి భావన. అందుకే ఈ పేరు. సరే, చక్రవర్తి స్వయంగా ఎంపిక చేసుకున్న ఈ డ్రీమ్ టీం గురించి ఇప్పుడు ఇంకొంచెం లోతుగా చూద్దాం. అయితే ఇందులో ఒక ఊహించని ట్విస్ట్ కూడా ఉంది. ఆశ్చర్యంగా ఉంది కదా! ఆ ఎనిమిది మంది దిగ్గజాలలో కేవలం ఇద్దరు మాత్రమే తమ గొప్ప కావ్యాలను తమను పోషించిన శ్రీకృష్ణదేవరాయలకు అంకితమిచ్చారు. దీన్నిబట్టే మనకేమర్థమవుతోంది? ఆ సభ కేవలం భజన బృందం కాదు. అక్కడ భిన్నమైన అభిప్రాయాలకు, స్వతంత్రమైన ఆలోచనలకు కూడా చోటుండేదని తెలుస్తోంది. సరే, ముందుగా చక్రవర్తికి అత్యంత సన్నిహితులుగా, ఆస్థానానికి గుండెలాంటి వాళ్లైన ఆ ఇద్దరు కవుల గురించి తెలుసుకుందాం. ముందుగా అల్లసాని పెద్దన. ఈయనను ఆంధ్ర కవితా పితామహుడు అంటారు. అంటే తెలుగు కవిత్వానికి తాతగారులాంటివారు. పురాణ కథలాధారంగా రాసే పద్యకావ్యాలైన ప్రబంధాలకు ఈయనే ఒక కొత్త దారి చూపారు. ఆయన రాసిన మనుచరిత్ర ఆ కాలంలో ఒక ట్రెండ్ సెట్టర్. ఇక రెండో వ్యక్తి నంది తిమ్మన. ముక్కు తిమ్మనార్యు ముద్దు పలుకు అని ఒక సామెత ఉంది. ఆయన కవిత్వం అంత తియ్యగా ముద్దుగా ఉంటుందట. శ్రీకృష్ణుడు సత్యభామల మధ్య జరిగే ప్రణయ కలహాన్ని వర్ణిస్తూ రాసిన పారిజాతాపహరణం చదువుతుంటే సంబంధాల్లోని సున్నితమైన భావోద్వేగాలను అద్భుతంగా పట్టుకున్నారనిపిస్తుంది. ఇప్పటిదాకా మనం రాజుకి దగ్గరగా ఉన్నవాళ్లని చూశాం. కాని ఆ సభలో అందరూ అలా లేరు. కొందరు నియమాలను సవాలు చేశారు, కొత్త దారులు వెతికారు. అలాంటి తిరుగుబాటుదారులు, ఆవిష్కర్తల కథేంటో ఇప్పుడు చూద్దాం. చూసారా, రాజు ఆస్థానంలోనే ఉంటూ రాజుల సేవ నరకం అని చెప్పగల ధైర్యం, ఇది మామూలు విషయం కాదు కదా. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు రాయలవారి సభలో భావప్రకటనా స్వేచ్ఛ ఏ స్థాయిలో ఉండేదో. ధూర్జటిది ఒక ప్రత్యేకమైన దారి. ఆస్థానంలో ఎక్కువమంది విష్ణుభక్తులు. కాని ఈయన మాత్రం పరమశివభక్తుడు. తన రచనలన్నింటినీ శ్రీకాళహస్తిలోని శివుడికే అంకితమిచ్చాడు. అయినా సరే రాయలవారు ఆయన కవిత్వంలోని మాధుర్యాన్ని ఎంతగానో మెచ్చుకున్నారు.
ఒకవైపు భక్తి మార్గంలో తిరుగుబాటు చేసిన ధూర్జటి, మరోవైపు అసలు కవిత్వంలోనే విప్లవం తెచ్చిన పింగళి సూరన. ఇద్దరూ భిన్న ధృవాలు. సూరన కవిత్వంలో కొత్త కొత్త ప్రయోగాలు చేసి అప్పటి వరకు ఉన్న పద్ధతులనే మార్చేశారు. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన సాహిత్య ప్రక్రియ గురించి తెలుసుకోబోతున్నాం. అదే ద్వ్యర్థి కావ్యం. అంటేనేంటంటే ఒకే పద్యం, దాని ఒకలా చదివితే ఒక కథ వస్తుంది, మరోలా చదివితే ఇంకో కథ వస్తుంది. అదొక మ్యాజిక్ లాంటిది, పదాలతో చేసే గారడీ అన్నమాట. అలాంటి మ్యాజిక్ చేసిన మొట్టమొదటి కవి పింగళి సూరన. ఆయన రాసిన రాఘవ పాండవీయం ఒకే కావ్యంలో రామాయణాన్ని, భారతాన్ని చెప్పారు. అంతేకాదు, పూర్తిగా సొంత కథతో కళాపూర్ణోదయం అనే కావ్యం రాశారు. దీన్ని చాలామంది విమర్శకులు మొట్టమొదటి తెలుగు నవలగా భావిస్తారు. ఈయన ఆ బృందంలో అల్టిమేట్ ఎక్స్పెరిమెంటలిస్ట్. సరే, ఇప్పటిదాకా మనం సీరియస్ కవిత్వం, ప్రయోగాలు చూశాం. కాని ఆ భువన విజయంలో వినోదానికి కూడా కొదవలేదు. అక్కడ ఒక వికటకవి, ఒక సంగీత కవి కూడా ఉన్నారు. వాళ్ళెవరో చూద్దాం. తెనాలి రామకృష్ణ. ఈ పేరు తెలియనివాళ్లు బహుశా ఉండరేమో. తన తెలివితేటలతో, చమత్కారంతో అందరినీ నవ్వించే వికటకవి. కాని ఈయన కేవలం హాస్యం మాత్రమే చేయలేదు. ఒక పాపి ఎలా విమోచనం పొందాడో చెప్పే పాండురంగ మహత్యమనే గొప్ప భక్తి కావ్యాన్ని కూడా రాశారు. ఇక ఈయన మరో అద్భుతం, రామరాజభూషణుడు. కవి మాత్రమే కాదు, గొప్ప సంగీత విద్వాంసుడు కూడా. అందుకే ఆయన కవిత్వం చదువుతుంటే వింటున్నట్టే ఉంటుంది. అంత సంగీతభరితంగా, లయబద్ధంగా ఉంటుంది. వసుచరిత్ర అనే కావ్యం ఆయన ప్రతిభకు ఒక గొప్ప ఉదాహరణ. చివరగా ఈ డ్రీమ్ టీంను పూర్తిచేసిన ఇద్దరు గొప్ప కథలకు దగ్గరికి వచ్చేశాం. వీళ్లు మన పురాణ ఇతిహాస గాథలకు కొత్త రూపమిచ్చారు. ఒకవైపు పింగళి సూరనలాంటివాళ్లు కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటే, మాదయ్యగారి మల్లన, అయ్యలరాజు రామభద్రుడు లాంటివాళ్లు మన సంప్రదాయ కథలను మర్చిపోకుండా చూసుకున్నారు. రాజశేఖర చరిత్ర, రామాభ్యుదయం లాంటి కావ్యాలతో పాత కథలకు కొత్త శోభను తెచ్చారు. వీళ్ళొక రకంగా సాహిత్యానికి మూలస్తంభాల్లాంటివాళ్లు. సరే, ఇంతమంది మేధావులు ఒకే చోట చేరితే దాని ప్రభావం ఎలా ఉంటుంది? వాళ్ళు మనకిచ్చిన వారసత్వమేంటి? ఒక్కసారి చూద్దాం. చూశారుగా, వీళ్లు కేవలం కవిత్వం రాయలేదు, తెలుగు సాహిత్య స్వరూపాన్నే మార్చేశారు. ప్రబంధాన్ని పరిపూర్ణం చేశారు. నవలలాంటి కొత్త ప్రక్రియలు సృష్టించారు. కవిత్వమంటే కేవలం భక్తి మాత్రమే కాదు, అందులో వ్యంగ్యం, సంగీతం, తిరుగుబాటు కూడా ఉంటాయని నిరూపించారు. అందుకే కృష్ణదేవరాయల కాలాన్ని సాహిత్య స్వర్ణయుగమని గర్వంగా చెప్పుకుంటాం. చివరగా ఒక ప్రశ్న. గొప్ప కళ పుట్టాలంటే రాజుల అండదండలు తప్పనిసరా? లేకపోతే నిజమైన ప్రతిభ ఎలాంటి ఆదరణ లేకపోయినా అడ్డంకులను దాటుకుని తన దారి తాను చూసుకుంటుందా? ఈ అష్టదిగ్గజాల కథలో విధేయులున్నారు, తిరుగుబాటుదారులున్నారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఆలోచించండి.